Pawan Kalyan చాలా రోజుల తర్వాత అండి మామూలుగా మాట్లాడలేదు, కుమ్ము వదిలేశారు. వైసీపీకి అయితే గట్టిగా దించాడు. ఇది పబ్లిక్ టాక్. ఎందుకంటే ఆయన అనవసరంగా మాట్లాడే క్యారెక్టర్ కాదు, రాజకీయాలైనా ఏదైనప్పటికీ కూడా. కానీ కాలిందనుకోండి తాట తీసేస్తారు, మాటలతోటే కొల్లబొడిచేస్తాడు ఆయన. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా Pawan Kalyan గారు ఇచ్చిన స్పీచ్ వాహ్వా అంటున్నారు వాళ్ళ అభిమానులు అవనియండి, జనాలు అవనియండి. ఏంటి దించడం? వైసీపీకి ఏం దించాడు ఆయన? జరిగిన క్రమం మనం చూస్తున్నాం. 2024 తర్వాత వైసీపీ మైండ్ సెట్ ఏ రకంగా ఉందో, దేశంలో కూడా కొన్ని పార్టీలు మాట్లాడితే ఈవీఎంలు తప్పులు జరిగిపోయినాయి, అసలు ప్రజాస్వామ్యమే లేకుండా చేసేసారు, కూనీ చేసేసారు, ఇవి వస్తున్న మాటలు. ఇప్పటిదాకా కాస్త సైలెంట్గా కూల్గా ఉన్న Pawan Kalyan ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. గట్టిగా దించిన Pawan, వైసీపీ ఉక్కిరి బిక్కిరి. రాహుల్ గాంధీని కూడా వదలలేదు, ఆయన కూడా ఇచ్చి పడేశాడు Pawan Kalyan గారు. ఓడిన ప్రతిసారి కూడా వైసీపీ విమర్శలకు తెగబడుతుండడం ఆయనకు ఆగ్రహాన్ని కలిగించింది. ఏ ఎలక్షన్ ఓడిపోయినా సరే ఇదే పంత, తాము గెలిస్తే అంతా సక్రమం, ఓడిపోతే అంతా అక్రమే, ఇది స్లోగను. గెలుపు ఓటములు అన్నది ప్రజలు నిర్ణయిస్తారు, అదేదో ఒక వ్యక్తి నిర్ణయించేది కాదు, లేకపోతే ఒక మిషన్ నుంచి నిర్ణయించేది కాదు. సరే, ఎక్కడైనా పొరపాట్లు జరిగినాయేమో, టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయేమో, అది వేరే విషయం. కానీ మొత్తం అంతా రాష్ట్రం అంతా దేశం అంతా ఏదో జరిగిపోతుంది, చాలా అన్యాయాలు జరిగిపోయినాయి, చాలా ద్రోహాలు జరిగిపోయినాయి, చాలా దుర్మార్గాలు జరిగిపోయినాయి. ఈ రకమైన ప్రచారం చేయడం అన్నది రాజకీయ నాయకులకి పరిపాటిగా మారిపోయింది. ఓడిపోతే ఇప్పుడు ఏ మ్యాచ్ అవనియండి, ఏదవనియండి, గెలుపు ఓటమి అన్నది సహజం. ఒకసారి గెలవచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు. మరి 2019లో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలు గెలిచారు, 1-2 కాదు. మరి అప్పుడు సక్రమం. ఇప్పుడు 11 సీట్లు వచ్చేసరికల్లా అక్రమం. అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ ఉందండి. Pawan Kalyan గారు 2019లో ఆయన 2 చోట్ల ఓడిపోయాడు, ఒకే ఒక్కరు గెలిచారు, అతను కూడా లేకుండా పోయాడు. అయినా మొక్కవోని ఆత్మస్థైర్యంతో Pawan Kalyan గారు నిలబడ్డాడు. ఆయన గెలుపు కోసం ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో మాటలు పడ్డాడు. మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. కానీ ఎక్కడా తగ్గలేదు, యూటర్న్ తీసుకోలేదు, వెనకడుగు వేయలేదు. ఏ రకంగా విజయం సాధించాలా అన్నది మామూలు ప్రాక్టీస్ చేయలేదు. ఎలా విజయించాలి, ఎలా సాధించాలి, ప్రతిరోజు కూడా చెమట వచ్చాడు.
ఫలితం సక్సెస్ఫుల్, 100కి 100% స్ట్రైక్ రేట్. మరి 2019లో Pawan Kalyan గారు ఓడిపోయినప్పుడు ఈవీఎంల వల్ల ఓడిపోయాం, ఎలక్షన్ సక్రమంగా జరగలేదు, అక్రమంగా జరిగిందా అని అనలేడు ఆయన. ఆయనకి మాటలు చేతలు కావా? లేదా జనసేనకి మాటలు చేత కాదా? ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అంటే ప్రజలు మనం తిరస్కరించారురా, వాళ్ళ మనల్ని మళ్ళీ పొందుదాం, సమయం వస్తుంది, మళ్ళీ ఫైట్ చేద్దాం, మళ్ళీ ప్రజల్లో ఉందాం, అరే Pawan కావాలరా మనకి అనిపించుకుందాం అన్నట్టుగానే ఆయన ముందుకు సాగాడు. ఈరోజు సక్సెస్ అయ్యాడు. దాన్ని ఎవరు నిందించడానికి ఏముంటుంది ఇందులోని? కానీ ఈ రకమైన ప్రచారాలు చేసి ప్రజల్లో లేనిపోని అనుమానాలు రేకెత్తించడం అన్నది మంచి పరిస్థితి కాదు. ఇది మంచి పరిణామం కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇది ప్రజాస్వామ్యానికి కూనీ చేశారు, అది చేశారు, ఇది చేశారు అంటున్నారు ఏ పార్టీ అయినప్పటికీ కూడా. వాళ్ళు గెలిచినా, వైఎస్ఆర్సీపీ చేసినా ప్రజల నిర్ణయమే, janasena గెలిచినా ప్రజల నిర్ణయమే, టీడీపీ గెలిచినా ప్రజల నిర్ణయమే, లేకపోతే ఈ పార్టీలు ఓడిపోయినా ప్రజల నిర్ణయమే. ప్రజలు ఏదైతే కావాలనుకుంటారో, ఎవరినైతే గెలిపించాలనుకుంటున్నారన్నది గొప్ప విచక్షణ కలిగిన ఓటరు. మనం ఏదో అమాయకంగా అనుకుంటాం, వేరే మన వాళ్ళకి బీర్ ఇచ్చేసామరా, లేకపోతే ఇల్లు బుడ్డి ఇచ్చేవరా, లేకపోతే 100 రూపాయలు ఇచ్చేవరా, బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చేవరా, లేకపోతే ఓటుకి ఎంత అని ఇచ్చేసావరా అంటే ఏసీసీ క్యారెక్టర్లు ఉండవండి. ఉంటాయి, లక్షలో ఒక 100 మంది, 200 మంది, 1000 మంది ఉండొచ్చు కాక, కానీ అందరూ అలాగే ఉంటారు కదా, అందరూ డబ్బు కాసిపేట చేయరు కదా. రాష్ట్ర అభివృద్ధి కోసమే ప్రజలు ఆలోచించి ఓటేస్తారు ఎవరికేసినా సరే అని. గెలుపును చూసి బలుపు అనుకోకూడదు, ఓడిపోతే నిస్సహాయాలతోటి ఇంటికి పరిమితం కాకూడదు. నిత్యం ప్రజల్లో ఉండాలి. ప్రజల్లో ఉన్న వాళ్ళని ఒకరోజు కాకపోయినా రెండో రోజు అయినా సరే ప్రజలు ఆదరిస్తారు, హక్కును చేర్చుకుంటారు, గుండెల్లో పెట్టుకుంటారు, నెత్తినెక్కించుకుంటారు. ఎన్నో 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 చరిత్రలు చెప్తున్న సత్యాలు ఇవి. అవన్నీ మానేసి ఒక మిషన్ మీదో లేకపోతే ఒక వ్యక్తి మీదో ఏదో రకంగా అభాండాలు వేసి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేసే ఆలోచనలు రాజకీయ నాయకులైతే చేయడం మానేస్తే మంచిది. అందుకనే Pawan Kalyan గట్టిగా ఇచ్చాడు స్వాతంత్ర దినోత్సవం రోజునే. వ్యవస్థలనే ప్రశ్నిస్తున్న వైసీపీ, పులివెందుల జడ్పీటీసీ ఓటమితో మరోమారు రెచ్చిపోతున్న వైసీపీ, వైసీపీకి గట్టిగా కౌంటర్ ఇచ్చిన డిప్యూటీ సీఎం Pawan Kalyan. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా Pawan Kalyan చేసిన కీలక వ్యాఖ్యలు అదరహో అంటున్నాయి. ఒక రేంజ్లో ఆయన ఇచ్చాడు, మామూలు ఇచ్చి పడేయలేదు. ఓడినప్పుడు ఓటు చోరీ ఆరోపణలు తగవన్న Pawan, వైసీపీ తీరును ఎండగట్టిన కొణిదెల Pawan Kalyan, జనసేనాని, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఓడిపోయినప్పుడల్లా కూడా మేము ఇది పోయింది, అది పోయింది, ఆ రకంగా చేశారు, ఈ రకంగా చేశారు అన్నది మంచిది కాదని చెప్పి ఎండగట్టాడు ఆయన వైసీపీని. 2019లో నేను ఇందాక చెప్పినట్లుగా తాము ఓడితే వైసీపీ లాగా విమర్శలు చేశామా అని Pawan Kalyan ప్రశ్నిస్తున్నాడు. దీనికి ఎవరైనా సమాధానం చెప్పండి. మరి ఎందుకు Pawan Kalyan ఓడిపోయాడు రెండు చోట్లని? ఆయనకు ఆదరణ లేదా? Pawan Kalyan ఎవరికి తెలియదా?
అత్యధిక సామాజిక పరంగా కూడా ఓట్లున్న ప్రాంతాలనే ఆయన ఎంచుకున్నాడు. ఒక గాజువాక ప్రాంతం అవనివ్వండి, భీమవరం ప్రాంతం అవనివ్వండి, Pawan Kalyan పేరెత్తే చాలు అక్కడ పూనకాలు వచ్చేస్తాయి వాళ్ళకి. అలాంటి ప్రాంతాలు ఆయన ఎందుకు ఉంటున్నాడు? కానీ ఏమైంది? గెల్లాపోయాడు. అంటే ఏం చేశారు? అక్కడ ఏమైనా తారుమారు చేశారా ఈవీఎంని? ఏం చేసినట్లు భావించాలి ఆయన? అన్నాడా? ఆయన అన్నాడా ఆ మాట ఏమన్నాని? దీనివల్ల ఓడిపోయామని సైలెంట్ అయిపోయాడు. ఎక్కడ తప్పులు జరిగినాయి, ఎందుకు ఓడిపోతున్నాం అన్నది 1కి 100 సార్లు ఆయన పరీక్షించుకున్నాడు. తన్ను తాను మలుచుకున్నాడు. రాజకీయంగా ఏ రకంగా ఎదగాలి అన్నది ఆయన దూరదృష్టితో ఆలోచించాడు. అప్పుడే కదా పొత్తు పెట్టుకోవడం, వైసీపీ నదపాతాలని తొక్కుతానడం, ఇవన్నీ సామాన్యంగా అన్నాడా అంటే అప్పుడేదో ఆవేశంగా Pawan Kalyan అనేసాడులే, ఏం తొక్కున ఆరదీస్తాడులే అన్నారు. మరి ఇప్పుడు చూస్తుంటే తొక్కున ఆరదీస్తాడు అనిపిస్తున్నది. అంటే ఆయన భవిష్యత్తు ముందే తెలిసిపోయిందా? ఏం చేస్తే జగన్ని ఓడించగలమని చెప్పి ఆయన ఆలోచించాడా? ఆ రకంగానే ముందుకు సాగారా? అది ఈరోజు ఆయనకి బంగారు బాట వేసిందా రాజకీయ పరంగా? ఎంత గొప్ప విషయం అండి 21కి 21 గెలడం అన్నది. ఆయనే గెలలేని ప్రాంతం నుంచి ఆ టైం నుంచి ఇప్పుడు సక్సెస్ఫుల్గా సాగిన పరిస్థితి. అందులోని మామూలు మెజారిటీల వాళ్ళందరూ కూడా స్వీప్ చేసి పడేశారు. ఇక 2024 వైసీపీ ఓటమి తరువాత ఈవీఎం ఆరోపణలు, గెలిస్తే ట్యాంపరింగ్ లేదని, ఓడితే ఉన్నదన్నట్లుగా వైసీపీ వైఖరి. దీని మీద ఆయన మాట్లాడాడు, స్ట్రాంగ్గా ఇచ్చాడు కౌంటర్. గెలిచినా ఓడినా ప్రజల తీర్పే ఫైనల్ అంటున్న Pawan Kalyan. ఇది కదా వాస్తవం, ఇది కదా. ఎవరెలా మాట్లాడుకున్నా ఎవరేం చేసినా సరేని, గెలిచినా ఓడినా ప్రజల తీర్పే ఫైనల్. ఓడిపోయారు అనుకోండి, మళ్ళీ గెలడానికి ట్రై చేయండి, మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు గేమ్స్లో ఏం చేస్తారు? ఒకసారి ఓడిపోతే ఇంట్లో కూర్చుంటారా బ్యాట్ మూలన పడేసి? చేయరు. పూర్తిగా మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారు. రాత్రి అనక పగలనక కసి ఉండాలి, గెలాలని కసి ఉంటే. లేకపోతే ఏముందిలే, అయితే అయింది పోతే పోయింది అని చెప్పి ఏదో టైంపాస్ రాజకీయాలు చేస్తే అది వేరే విషయం. సీరియస్గా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వర్కౌట్ అవుతుంది, సక్సెస్ తలుపు కొడుతుంది ప్రతి ఒక్కరు కూడా. ప్రతి మనిషి జీవితంలోనండి, ఒక రాజకీయాల గురించి అని కాదు, ఒక ఆటలని కాదు, ఒక చదువు అని కాదు, ఏదన్నా కాదు, కష్టపడితే ఫలితం దాని అంతటా అదే వెతుక్కుంటూ వస్తుంది. ఖచ్చితంగా కష్టపడితే. ఎంత కష్టపడకపోతే Pawan Kalyan గారిని ఆదరిస్తారు? ఆయనేమో అప్పుడు సీఎం అయిపోతారో, ఇంకోటి అయిపోతారో, ఇంకోటి అయిపోతారో అని ఏం లేదు కదా. సరైన పూర్తి స్థాయిలో పవర్ఫుల్ క్యాడర్ కూడా లేని పార్టీ. వాస్తవాలు ఇవన్నీ కూడా. 178 నియోజకవర్గాల్లో గట్టి అభ్యర్థులు ఉన్నారా? అయినా ఎవరెవరికో ఇచ్చారు సీట్లు.
అసలు గెలుస్తారనుకున్న వాళ్ళు ఎవరో లేరు, చాలా తక్కువ మంది, ఎవరో ఒకరిద్దరు ఉండొచ్చు కాక. సో ఆయన ఆ రకంగానే కసిగా వెళ్ళాడు. ఎన్ని అవమానాలు పడ్డాడండి. రోడ్ల మీద ఆపించారు, అర్ధరాత్రి కాడ బయటికి రానివ్వలేదు, హోటల్లో బంధించారు. అయినా మొక్కవోని ఆత్మస్థైర్యం నేను ముందు చెప్పినట్లుగాని సక్సెస్ దానంతట అదే తలుపు తట్టింది, డిప్యూటీ సీఎం చేసింది. వార్డు మెంబర్గా సర్పంచ్గా గెలని Pawan Kalyan అనే నోర్లన్నీ కూడా మూత వేసుకున్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటున్నది. ఈ నెక్స్ట్ ఎలా ఎదుర్కోవాలరా బాబు అని చిచ్చర పిడుగులా అయిపోయాడు ఆయన. ఎక్కడికో వెళ్ళిపోయాడు అందనంతా. ఇక ఓట్ చోరీ అంటూ రాహుల్ గాంధీ చేస్తున్న ప్రచారంపై కూడా Pawan Kalyan గారు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ గారు ఈ మధ్యన చేస్తున్న కామెంట్స్, ప్రజా తీర్పును ఓట్ చోరీతో పోలుస్తారా అంటూ నిప్పులు కక్కిన Pawan Kalyan, భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు విదేశీ శక్తులు ప్రయత్నిస్తున్నాయన్న Pawan, వాటికి వత్తాసు పలికే రాజకీయ లబ్ధి పొందేలా దేశంలోని కొందరు నేతలు కుయుక్తులు పన్నుతున్నారని ఆయన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. విపక్షాలకు గట్టిగా దించిన Pawan Kalyan. ఒక్క వైసీపీ కాదండి, దేశ రాజకీయాల్లో కూడా నేను గతంలో కూడా కొన్ని కొన్ని అంశాలు చెప్పాను. దేశ రాజకీయాల్లో చాలా కీలకంగా ఎదుగుతున్న వ్యక్తి సౌత్ నుంచి Pawan Kalyan గారు. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఎందుకంటే మోదీ గారి చూపు కూడా అందుకనే అటువైపు ఎక్కువ మనకి ఆ ఫోకస్ కనిపిస్తుంటుంది. Pawan Kalyan కనిపించిన వెంటనే ఆయన ముఖ కలవలు మారిపోతుంటాయి. సాక్షాత్తు ప్రధానమంత్రి, ప్రధాని తలుచుకుంటే ఎవరు లేరు. ఎంతమందిని ఆయన ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకుంటాడు, ఎంతమందిని ఆయన దగ్గరికి తీసుకుంటాడు మీరు అబ్జర్వ్ చేయండి. మోదీ గారు ఏదో మాట్లాడతారు, సెకండ్ ఇస్తారు, ఇలాంటివి చేస్తారు. కానీ Pawan Kalyan ఆయన కలిసినప్పుడు ఆ సీన్ వేరే రకంగా ఉంటుంది. ఇది ఇంట్లో సొంత తమ్ముడిని ఆదరించినట్లుగా రక్త సంబంధీకుల్లాగా ఆయన ఫీల్ అవుతుంటాడు. దానికి కారణం ఏంటి? పవన్లో సంథింగ్ స్పెషల్ ఉంది, ఆయనలో ఏదో ఒక చరిష్మా ఉంది, అది కనిపెట్టాడు ఆయన మోదీ గారు. అందుకని అంత దగ్గరికి తీసుకుంటుంటాడు ఆయన. దేశ రాజకీయాలను కూడా శాసించే శక్తి గల నాయకుడిగా Pawan Kalyan ఎదుగుతాడు అని చెప్పి మోదీ గారికి ఎక్కడో కొడుతుంది. అందుకనే ఆయన్ని ఈయన వారసుడిగా కూడా తీసుకోవడానికి వెనకాడడు అని చెప్పి నేషనల్ మీడియాలో కూడా రాస్తున్న నేపథ్యం, చాలా వీడియోలు వస్తున్న పరిస్థితి. మిగతా ఏ నాయకులకు కూడా పవర్ఫుల్ నాయకులు, సీనియర్లు చాలామంది ఉన్నారు, కానీ Pawan పరిస్థితి వేరు అని అనడానికి కూడా కారణాలు ఇవే. అందుకనే Pawan Kalyan ప్రతిదీ కూడా ఆచితూచి మాట్లాడుతుంటాడు ఆయన. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి స్టార్ట్ చేశాడు. గత కొన్నాళ్ళుగా Pawan Kalyan గారు అయితే ఈ రకమైన స్పీచ్లు ఇవ్వట్లేదు. ఈ స్పీచ్ మాత్రం సూపర్ గురు, ఇరగదీసేసావు, ఎప్పుడో విన్నాం, నువ్వు ఎలా మాట్లాడుతుండు అవతల వాళ్ళు ఉచ్చబోస్తారు అని చెప్పి విపరీతంగా కామెంట్స్ వస్తున్నాయి ఆయన మీద. ఇలాగే ఉండాలి Pawan Kalyan, మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి, ఇచ్చి పడేయాలి. తప్పు ఎవడన్నా మాట్లాడితే ఇచ్చి పడేయాలి. ఆ ఇచ్చి పడేసే దమ్ము Pawan కళ్యాణ్కే ఉంది అని. మిగతా వాళ్ళు కాస్త ఆచితూచి ఉంటారు, ఈయనకి అలా ఏమి ఉండదు. బోలాశంకరుడు ఇక్కడి నుంచి ఏమొస్తే అది కక్కేస్తాడు.
ఇచ్చి పడేస్తాడు. అందులో ఎటువంటి మోమాటం లేదు. వాళ్ళు వీళ్ళు, వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు అలాంటివి ఏమి ఉండవు. ప్రేమైనా అలాగే ఉంటుంది ఆయనతో, కోపమైనా అలాగే ఉంటుంది. అందుకనే Pawan Kalyan ఫ్యూచర్లో ఏమవుతారా అన్నది దేశమే చాలా ఆసక్తికరంగా చూస్తుందని చెప్పి వస్తున్న టాక్. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్సీపీ చేసిన కామెంట్లకి స్వాతంత్ర దినోత్సవం రోజునే ఆయన పూర్తిగా ఇచ్చి పడేశాడు. దీంతో వైసీపీ ఉక్కిరిబిక్కిరి అవుతుంది.